నాటి ఏఐసిసి డిసిసి పిలుపు మేరకు మరి ఇల్లందు శాసనసభ్యులు కోరం కనపయ్య కనకయ్య గారి పిలుపు మేరకు మరి ఈరోజు మరి భావి భారత ప్రధానమంత్రి కాబోతున్నటువంటి రాహుల్ గాంధీ గారు మరి జోడో యాత్ర చేపట్టి ఈ భారతదేశంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల స్థితిగతుల మీద అధ్యయనం చేసి మాకు ఒక రూపకల్పనకు వచ్చి ఒక ఆలోచన చేసి మరి ఈ భారతదేశంలో మరి డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఏడు సంవత్సరాలు దాటుతున్నప్పటికీ ఇంకా బీసీలు బీసీలుగానే మిగిలిపోయారు. బీసీలని ఓటు బ్యాంకుగానే చూస్తున్నాం తప్ప బీసీలు ఎక్కడ అభివృద్ధి చెందలేదు. బీసీలు అభివృద్ధి చెందాలంటే మరి బీసీ కులగణన జరగాలని ఒక ఆలోచనతోటి, ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మరి జోడో యాత్రలో ఆలోచన చేసి మన రాహుల్ గాంధీ గారు మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి అన్ని రాష్ట్రాలకు కూడా పిలుపునిస్తే మరి ఈ భారతదేశంలో మొట్టమొదట మన తెలంగాణ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఏఐసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో మరి బీసీ కులగణన చేయాలని మరి తీర్మానం చేసి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మరి అసెంబ్లీలో పెట్టి చట్టబద్ధత కల్పించి మరి కేంద్రానికి పంపించినటువంటి విషయం మనందరికీ తెలుసు. మనం ఆ రోజు అసెంబ్లీలో పెట్టిన రోజు మనమంతా కూడా అన్ని గ్రామాల్లో, మండలాల్లో కూడా మనం పాలాభిషేకాలు చేశాం. కానీ ఈరోజు మరి రాహుల్ గాంధీ గారి ఇమేజ్ ఎక్కడ పెరుగుతుందో అని చెప్పి పదకొండు సంవత్సరాల పరిపాలన చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఆ రోజు బీసీలు కనపడలేదా అని చెప్పి సందర్భంగా మరి బీజేపీ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను. మరి ఈ పదకొండు సంవత్సరాల తర్వాత మరి రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేసిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి బీసీల కులగణన చేసి మరి బీసీలకి నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పిస్తూ రిజర్వేషన్ నేను కేంద్రం ఒప్పుకోపోయినా ఈ తెలంగాణ రాష్ట్రంలో రేపు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి మాట ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు. మరి పాలక మన అటువంటి ఏదైతే మినిస్టర్సు మరి అందరూ కూడా మరి మనకి మరి ఆ రోజు కల్పించారు. మరి వారందరినీ కూడా ఈరోజు మరి బీసీలంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మరి వాళ్ళందరూ రుణపడి ఉంటారు. మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ కూడా మరి ఈరోజు మరి భారతదేశం అంతా కూడా కులగణన చేస్తానని కాలయాపన చేసి మరి రోజులు గడపకోకుండా తక్షణమే మాట ప్రకారంగా మరి అన్ని రాష్ట్రాలలో కూడా కులగణన చేసి మరి చట్టబద్ధత కల్పించి మరి ఏదైతే రిజర్వేషన్ బీసీలకు కల్పించి మరి బీసీలకు కూడా మరి చట్టసభల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈరోజు కామేపల్లి మండలంలో మరి నిర్వహించినటువంటి మరి బీ బీసీ సెల్ అధ్యక్షులు చెల్లమల్లయ్య గారు అధ్యక్షన, మరి అదేవిధంగా మండల అధ్యక్షులు గింజల నరసింహారెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ దమ్మలపాటి సత్యం గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు హనుమంతరావు గారు, బీసీ నాయకులు మహేష్ మహేష్ గారు, జగన్నాథ రెడ్డి గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి లక్ష్మీనారాయణ గారు, మరి పిఎస్సిఎస్ ఉపాధ్యక్షులు రాంబాబు గారు, మరి పార్టీ ఈ గ్రామ శాఖ అధ్యక్షులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీలకు, మీరందరూ కూడా సంఘీభావం తెలపడానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రథసారులందరూ కూడా కామేపల్లి మండలం తరపున ఉదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కనకయ్య గారి నాయకత్వం, జై కాంగ్రెస్. కనకయ్య గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
పాదయాత్ర సందర్భంగా పాదయాత్ర చేసుకుంటూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆ కష్టాలు తెలుసుకొని ప్రజల దగ్గరికి ఆ కష్ట సుఖాలు తెలుసుకొని ఈ బీసీ గురించి అర్థం చేసుకొని బీసీ కులగణన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఆయన ఆ ఆశీస్సుతోటి అసెంబ్లీలో తీర్మానం చేసి పైకి కేంద్రానికి పంపించి అన్ని అఖిల పక్షాలన్నింటినీ ఒప్పించి మన మన రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మన మండల మన మండల వారి మంత్రివర్యులు అందరూ కూడా ఆమోదం తెలిపి అసెంబ్లీలో పంపించి కేంద్రానికి భయప కేంద్రం భయపడి ఈ తెలంగాణ ఫార్ములా దేశం మొత్తం ఈ రోజున చేసిన ఘనత అంటే ఇది రాహుల్ గాంధీ పాదయాత్ర, రాహుల్ గాంధీ మన పార్టీ పా విజయం అని చెప్తూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలందరికీ నమస్కారం.